హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గూగుల్లోకి వెళ్ళి వరల్డ్స్ హ్యాపీయెస్ట్ మ్యాన్ అని టైప్ చేస్తే మాథ్యూ రికార్డ్ అనే ఒక ఫ్రెంచ్ బుద్ధిస్ట్ మాంక్ ఫోటో కనబడుతుంది. ఈయన ఒక్కడే కాదు, ఇన్ జనరల్గా మాంక్స్ అందరూ అంటే ఈ సన్యాసులందరూ హ్యాపీగానే ఉంటారు. ఇదేదో ర్యాండమ్గా చెప్తున్న మాట కాదు. కొన్ని స్టడీస్లో న్యూరో సైంటిస్టులు తీసిన బ్రెయిన్ స్కాన్స్లో ఈ విషయం బయటపడింది. ఎప్పుడూ మనసు ప్రశాంతంగా ఉంటూ సంతోషంగా బ్రతకాలంటే ఈ మాంక్ మైండ్ సెట్ని మనం అలవాటు చేసుకోవాలి. అయితే అది చెప్పినంత ఈజీ కాదు. థిక్ నాట్ హాన్ అనే వియత్నమీస్ మాంక్ ఏమంటారంటే, స్థిమితంగా కుదురుగా లేని మనసు మంకీ మైండ్ లాంటిది. ఒక ఆలోచన నుండి ఇంకో ఆలోచనకి పరిగెడుతూ అలిసిపోతుంది అని. మనందరం కూడా ఈ మంకీ మైండ్తో జీవితం మొత్తం గడిపేస్తున్నాం. గందరగోళంలో ఉండే మంకీ మైండ్ నుండి ప్రశాంతంగా ఉండే మాంక్ మైండ్లోకి మారిపోవాలి అని అనుకుంటాం. కానీ అది మనకి కుదరడం లేదు. సో ఫ్రెండ్స్, మాంక్స్ రాసిన పుస్తకంలో నుండి వాళ్ళ ఫిలాసఫీని సింప్లిఫై చేసి ముఖ్యమైన టిప్స్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సిక్స్ మెథడ్స్ని కన్సిస్టెంట్గా ఫాలో అయితే ఆరు నెలల్లో మాంక్ మోడ్ని మీ మైండ్లో మీరు అచీవ్ చేయగలుగుతారు. సో వీడియోని చివరిదాకా మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా టేమింగ్ the mental chatter. కోతి ఒక కొమ్మ మీద నుంచి ఇంకొక కొమ్మ మీదకి ఎగిరినట్టు మన మైండ్ కూడా ఒక ఆలోచన నుండి ఇంకొక ఆలోచనకి అర్థం లేకుండా ఎగురుతూ ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారణం మన థాట్స్ మీద మనకి కంట్రోల్ లేకపోవడం. దీన్నే మెంటల్ చాటర్ అని అంటారు. తెలుగులో అయితే మానసిక గందరగోళం అని అనవచ్చు. మనం జీవితంలో ఎదుర్కొనే ఎన్నో సమస్యలకి ఈ గందరగోళం, ఈ మెంటల్ చాటర్ మెయిన్ రీజన్. దీనివల్ల మన మనసు నిలకడగా పనిచేయదు, డిస్ట్రాక్షన్స్ ఎక్కువైపోతాయి, స్ట్రెస్ పెరిగిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇక్కడ మెంటల్ చాటర్ అంటే మన మైండ్లో వచ్చే థాట్స్ కావచ్చు, వర్రీస్, ఫ్యూచర్ గురించి చేసే ప్లాన్స్, జడ్జ్మెంట్స్, ర్యాండమ్ ఐడియాస్ ఏదైనా కావచ్చు. ఇవన్నీ ప్రజెంట్ మూమెంట్లో మన ఫోకస్ని దెబ్బతీసి బుర్రలో ఒక గందరగోళాన్ని సృష్టిస్తాయి. సో మాంక్ మైండ్ సెట్లోకి మారాలి అంటే ముందు మనకి ఫోకస్ ఉండాలి. మనసులో మొదలయ్యే ఈ రకరకాల ఆలోచనల్ని కంట్రోల్ చేయడానికి మాంక్స్ ఏం చేస్తారంటే ముందు వాటిని ఆపడానికి ట్రై చేయకుండా అబ్జర్వ్ చేయడం మొదలు పెడతారు. అలాగే ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనసులో పుట్టే ఆ ఆలోచనల్ని జడ్జ్ చేయకుండా, అంటే మంచి ఆలోచన లేదా చెడ్డ ఆలోచన లేదా ఈ ఆలోచన నాకు రాకూడదు అని విమర్శించుకోకుండా థాట్స్ని, ఐడియాస్ని జస్ట్ అబ్జర్వ్ చేస్తూ ఆ ఆలోచనలన్నీ తమ నుండి ఫ్లో అయ్యి బయటకు వెళ్ళిపోతున్నట్టు చేస్తారు. ఇదే డీప్ మెడిటేషన్లోని మొదటి దశ. అలాగే ఆలోచన సుడిగుండంలో చిక్కుకోకుండా ఉండాలి అంటే మైండ్కి ఒక యాంకర్ పాయింట్ ఉండాలి. అందుకే మెడిటేషన్ చేసేటప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టాలి అని అంటారు.
మెడిటేషన్లో ఇది చాలా ముఖ్యం. ఇలా బ్రీతింగ్ మీద ఫోకస్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా కొంతసేపటికి మళ్ళీ థాట్స్ మొదలైపోతాయి. అప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటంటే థాట్స్ మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానని బాధపడతారు. సెల్ఫ్ క్రిటిసిజంతో ఒక ఫెయిల్యూర్ లాగా ఫీల్ అయ్యి మెడిటేషన్ చేయడం మానేస్తారు. సో ఇక్కడ మనందరం తెలుసుకోవాల్సిన ట్రిక్ ఏంటంటే థాట్స్ వచ్చినప్పుడు కానీ మైండ్ వేరే విషయం మీదకి డైవర్ట్ అయినప్పుడు కానీ మీరు గమనించి స్లోగా స్మూత్గా మళ్ళీ శ్వాస మీదకి మీ ధ్యాసని, మీ ఫోకస్ని తీసుకురావాలి. ఇలా మీ ఫోకస్ వెళ్ళిపోయినప్పుడల్లా దాన్ని మళ్ళీ మళ్ళీ తిరిగి ఫోకస్ చేస్తూ ఉంటే అటెన్షన్ అండ్ ఫోకస్ ఒక మజిల్ మెమరీ లాగా మారిపోయి థాట్స్ని అబ్జర్వ్ చేస్తూ చేస్తూ కామ్నెస్ అండ్ ఫోకస్ ఇంకా ఎక్కువగా మీలో పెరుగుతాయి. సో గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే మీరు మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీ ఫోకస్ వేరే చోటకి వెళ్ళిపోతుంది అని అనిపించినప్పుడు మళ్ళీ తిరిగి ఫోకస్ చేయాలని గుర్తుంచుకోండి. అంతేగాని నా వల్ల కావడం లేదని మెడిటేషన్ ఎప్పుడూ మానేయకూడదు. యాక్చువల్గా ఈ మెడిటేషన్, ఈ మాంక్ మైండ్ సెట్ దీన్ని అలవాటు చేసుకోవడానికి ముఖ్య కారణం మెంటల్ హెల్త్ మేనేజ్మెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. ఏదో ఒక తెలియని ఆందోళన, ఎప్పుడూ ఏదో ఒక స్ట్రెస్ మనసులో కాన్స్టెంట్గా డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. ఒకవేళ మీకు కూడా అలాంటి ఫీలింగ్స్ ఉంటే ఒక్కసారి కుకు ఎఫ్ఎంలో ఉన్న why mental health is important అనే ఆడియో బుక్ వినండి. ఇందులో మెంటల్ హెల్త్ని ఎలా కాపాడుకోవాలి, మనకుండే లక్షణాలని ఎలా గుర్తించాలి, డైలీ లైఫ్లో మన మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కుకు ఎఫ్ఎంలో ఇదొకటే కాదు, ఇంకా ఇలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఆడియో బుక్స్ చాలా ఉన్నాయి. కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. అలాగే మన Telugu Geeks సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా seven days free trial offer చేస్తున్నారు. వన్ థౌజండ్ ప్లస్ ఆడియో బుక్స్ని మీరు ఫ్రీగా వినొచ్చు. ఒకవేళ బుక్ మొత్తం వినడానికి టైం లేకపోతే కుకు ఎఫ్ఎం బైట్స్లో హైలైట్స్ కూడా వినొచ్చు. మీరు నోట్ కూడా చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ అండ్ పిన్ కామెంట్స్లో లింక్ ఉంది. కుకు ఎఫ్ఎంని ట్రై చేయడం మర్చిపోకండి. Next, monks are all about presence. Monks అంటే సాధువులు, యోగులు, ఋషులు, పండితులు, ఇలా పేరు ఏదైనా వాళ్ళు చెప్పేది ఒకటే, ప్రజెంట్ మూమెంట్లో బ్రతకడమే నిజమైన సంతోషం అని. పాస్ట్ గురించి బాధపడడం, ఫ్యూచర్ తలుచుకుని భయపడడం, ఈ రెండే మన లైఫ్లో నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి మెయిన్ రీజన్. ఇది మాంక్స్ నమ్ముతారు. షున్రియు సుజుకి ఒక జాపనీస్ జెన్ మాస్టర్ ఏం చెప్తారంటే, treat every moment as your last, it is not preparation for something else. ఇది వినడానికి సింపుల్గానే ఉంటుంది, కానీ ఒక్కసారి మీరు ఆలోచించండి, మన రోజువారీ జీవితంలో ప్రజెంట్ మూమెంట్ యొక్క ప్యూర్ ఎగ్జిస్టెన్స్ని, జాయ్ని మనం ఎన్నిసార్లు ఫీల్ అయ్యి ఉంటాం? అసలు చివరిసారిగా ఒక మూమెంట్ని మనసారా ఆస్వాదించింది ఎప్పుడో కూడా మనకు అసలు గుర్తుండదు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ పోటీ ప్రపంచం వల్ల ప్రతి మూమెంట్ని గబగబా ఏదో తెలియని తొందరలో బ్రతికేస్తున్నాం. మాంగ్స్ ఇచ్చే సలహా ఏంటంటే, మీ చేతిలో ఉన్న ఫోన్ని కింద పెట్టండి, బయట ఉన్న శబ్దాల్ని వినండి, తినే ఫుడ్ టేస్ట్ని ఆస్వాదించండి, సన్ రైజ్ అండ్ సన్సెట్లో ఉన్న బ్యూటీని చూడండి.
దాని యొక్క వామ్త్ని మీ స్కిన్ మీద ఫీల్ అవ్వండి. ఇది మాంక్స్ ఇచ్చే సలహాలు. యాక్చువల్గా అటు ఇటు చక్కర్లు కొడుతున్న మైండ్ని ప్రజెంట్ మూమెంట్లోకి తీసుకురావడానికి కొన్ని టెక్నిక్స్ ఇవి. సపోజ్ మన అరికాలి కింద ఉండేటువంటి నేలను ఫీల్ అవ్వడం, కాన్షియస్గా డీప్ బ్రీత్ని తీసుకోవటం, మన చుట్టూ ఉన్న శబ్దాల్ని వినడం, ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పుల ద్వారా పీస్ ఆఫ్ మైండ్ని ప్రజెంట్ మూమెంట్లో డెవలప్ చేసుకోవచ్చు అండ్ హ్యాపీగా ఈ క్షణాన్ని ఆస్వాదిస్తూ ముందుకు ప్రయాణించవచ్చు. Next, letting go of attachment to things. మన లైఫ్లో స్ట్రెస్ పెరిగిపోవడానికి మరో ముఖ్యమైన కారణం అటాచ్మెంట్. మనుషులం కాబట్టి మనందరికీ కోరికలు ఉంటాయి, ఏదో సాధించాలని డ్రీమ్స్ ఉంటాయి. అలా ఉండడంలో తప్పులేదు, కానీ ఆశయాలకి బానిసైపోకూడదు. వస్తువైనా, వృత్తైనా, డబ్బైనా, మనుషులైనా ఏదైనా కానీ attachment always leads to anxiety and disappointment. Thich Nhat Hanh ఏమంటారంటే, ఫ్రీడమ్ కావాలంటే అటాచ్మెంట్ వదులుకోవాలి. కోపం, ఆందోళన, నాది నేను అనే ఫీలింగ్స్ వీటిని పట్టుకుని వేలాడితే జీవితంలో ఎప్పటికీ సంతోషంగా ఉండలేము అని అంటారు. మాంక్స్ వదిలేయడంలో ఉండే పవర్ని చాలా విధాలుగా బోధిస్తారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ముందు సిచ్యువేషన్ని, ప్రాబ్లమ్ని యాక్సెప్ట్ చేయండి, ఫైట్ చేయకండి. అలాగని అన్నీ వదిలేసి లేజీగా సోమరిపోతులాగా బ్రతకమని కాదు. ఇక్కడ టెక్నిక్ ఏంటంటే గోల్స్ పెట్టుకోండి, కష్టపడి పని చేయండి, కానీ ఫలితాన్ని కాదు ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి. పిల్ల జమీందార్ అనే సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనుషుల్ని సృష్టించింది ప్రేమించడానికి, వస్తువుల్ని సృష్టించింది వాడుకోవడానికి అని. సో వస్తువుల్ని వాడండి, అంతేగాని వాటి మీద వ్యామోహం పెంచుకుని వాటికి బానిస అవ్వకండి. సో మాంక్స్ చెప్పినట్టు లెట్టింగ్ గోని అంటే వదిలేయడాన్ని ప్రాక్టీస్ చేయండి, మనసు ప్రశాంతంగా మారిపోతుంది. On being here now, be where you are, otherwise you will miss your life. Gautam Buddha. సంతోషంగా ప్రశాంతంగా బ్రతకాలంటే అన్నీ వదిలేసి ఆశ్రమానికి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. జస్ట్ చేసే పని మీద, ప్రజెంట్ మూమెంట్ మీద స్పృహ ఉంటే చాలు. మనసా వాచా త్రికరణ శుద్ధిగా మనకు నచ్చిన పని చేసుకుంటూ ఉంటే డబ్బు కంటే ముందు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. కాబట్టి మీరేం చేసినా సరే బాడీ, మైండ్ అండ్ సోల్ ఈ మూడింట్లో మనస్ఫూర్తిగా చేయండి. చాలా వరకు మన డైలీ లైఫ్లో మనం ఒక రోబోట్లో పనిచేస్తూ వెళ్ళిపోతాం. పొద్దున్న లేవడం, తినడం, వర్క్ చేసుకోవడం, మళ్ళీ తినడం, రాత్రి నిద్రపోవడం, ఇలా రోజులన్నీ కూడా ఒక ఆటో పైలట్ లాగా రోబోటిక్గా గడిపేస్తూ ఉంటాం. మాంక్ మైండ్ సెట్లో ముఖ్యమైన టెక్నిక్ ఏంటంటే పే అటెన్షన్ టు డీటెయిల్స్. అప్పుడే చిన్న చిన్న విషయాల్లో ఉండే బ్యూటీ మీకు కనబడుతుంది. మన పక్కనున్న వాళ్ళని పలకరించడం, చూసి నవ్వడం, ఏమీ ఆశించకుండా ఒకరికి సాయం చేయడం, ఇవన్నీ మనసుకు ఒక పీస్ఫుల్ ఫీలింగ్ని ఇస్తాయి. ఎందుకంటే కంపాషన్కి కామ్నెస్కి క్లోజ్ రిలేషన్షిప్ ఉంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, మనస్ఫూర్తిగా ఒకరికి సాయం చేసిన, ఒకరి బాధని అర్థం చేసుకున్న మనం బ్రతికేమన్న ఫీలింగ్ మనకు కలుగుతుంది. So pay attention to details and be compassionate.
Next, finding gratitude in the simple things. Monks ఎలా బతుకుతారో మనందరికీ తెలుసు. వాళ్ళ దగ్గర చాలా తక్కువ వస్తువులు ఉంటాయి. తినడానికి తిండి, కప్పుకోవడానికి గుడ్డ తప్ప వాళ్ళకంటూ సొంత ఆస్తులే ఉండవు. వాళ్ళు బయట సంపద కంటే కూడా లోపల అంతరాత్మలో ఉండేటువంటి సంపదకి విలువనిస్తారు. అందుకే ఈగో లేకుండా ప్రశాంతంగా బ్రతకాలంటే మాంక్స్ ఇచ్చే సలహా గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేయమని. మూడు సంవత్సరాలు మాంక్ లాగా బ్రతికి థింక్ లైక్ ఏ మాంక్ అనే బుక్ రాసిన జే షెట్టి ఏమంటారంటే, gratitude is the mother of all qualities. Monks life style ఎలా ఉంటుందంటే వాళ్ళు మెటీరియల్ గ్రోత్ కంటే కూడా స్పిరిచువల్ గ్రోత్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు. డీప్ లెవెల్లో మూమెంట్ టు మూమెంట్ మనసులో గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేస్తారు. మనం డబ్బు రూపంలో సంపాదిస్తే వాళ్ళు ఇన్నర్ పీస్ని ఆస్వాదిస్తారు, దాన్నే ఎక్కువగా సంపాదిస్తారు. గ్రాటిట్యూడ్ అనేది మనిషిగా ఈ ప్రపంచంలో పుట్టినందుకు మనతో మనం క్రియేట్ చేసుకునే కనెక్షన్. సైంటిఫిక్గా చాలా స్టడీస్లో ప్రూవ్ అయింది ఏంటంటే ప్రతిరోజు గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేయడం వల్ల బాడీలో స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, ఆప్టిమమ్ ఎనర్జీ మెయింటైన్ అవుతుంది. So start gratitude practice. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఆ రోజులో మీరు గ్రేట్ఫుల్గా ఉండాలనుకున్న మూడు విషయాల్ని జర్నల్లో రాసుకోండి. అది ఎంత చిన్నదైనా పర్లేదు, జస్ట్ పదాల్లో రాసి ఎక్స్ప్రెస్ చేయడం మొదలు పెడితే పాజిటివిటీ మీలో పెరుగుతుంది. సంతోషానికి మొదటి మెట్టు సంతృప్తి. మన దగ్గర ఉన్నదాన్ని అప్రిషియేట్ చేయడం మొదలు పెడితే లైఫ్ మీద యాంగ్జైటీ స్లోగా మాయమైపోతుంది. So start gratitude practice today. Next, on accepting what is. అన్నీ మన కంట్రోల్లోనే ఉండాలి అని అనుకోవడం తెలివి తక్కువతనం. మాంక్స్ అంటారు, యాక్సెప్టెన్స్లో ఉండే పవర్ మీ జీవితాన్ని మార్చేస్తుంది అని. లైఫ్లో బాధలు, ప్రాబ్లమ్స్ సర్వసాధారణం. కాకపోతే వాటిని చూసి మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం అనేదే ముఖ్యం. స్పిరిచువల్ టీచర్ రామ్దాస్ ఒక మాట అన్నారు, the resistance to the unpleasant situation is the root of suffering. ఈ సెంటెన్స్ని ఇంకోసారి చదవండి, ఎందుకంటే దీన్ని అర్థం చేసుకుంటే లైఫ్లో క్లారిటీ వచ్చేస్తుంది. మీ లైఫ్లో జరిగే ఈవెంట్స్ని మీరు కంట్రోల్ చేయలేరు. మీ చేతిలో ఉన్నదల్లా మీ రెస్పాన్స్. సంతోషం అంటే మీకు కావాల్సిన దాన్ని పొందడం కాదు, మీరు పొందిన దాన్ని కావాలి అనుకోవడం. కష్టమైనా సుఖమైనా ఏది ఆగదు. ప్రతి మూమెంట్ పాస్ అయిపోతుంది, గడిచిపోతుంది. పట్టుకుని వేలాడకూడదు. ఆకాశంలో మేఘంలాగా కరిగిపోతుంది కాలం. మీ మనసు మేఘం కాదు, ఆకాశం. నలుపైనా తెలుపైనా వచ్చిపోయే మేఘాల్లాంటి ఆలోచనల్ని వదిలేసి క్లియర్ స్కైని చూడండి. Observe thoughts, don't judge or avoid, just observe and let it go. Monks నేర్పించేది ఏంటంటే లైఫ్లో సఫర్ అవడానికి పరిస్థితులు కారణం అని మనం అనుకుంటాం. కానీ ఆ పరిస్థితులతో, ఆ మనుషులతో లేదా వస్తువులతో మనకున్న అటాచ్మెంట్ అసలైన సఫరింగ్కి కారణం. సో అటాచ్మెంట్ దీన్ని ఎలా చూడాలో అర్థం చేసుకోండి. We can't control the world, but we can control our reactions. Accept it. ఉన్నదాన్ని ఒప్పుకోండి, దేన్నైనా స్వీకరించండి. అప్పుడు బాధ ఉంటుంది, నొప్పి తెలియదు. జెన్ మాంక్స్ బోధించిన ఈ ఆరు టెక్నిక్స్ని మీరు కూడా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నా. ఒకసారి మళ్ళీ ఈ సిక్స్ పాయింట్స్ని రివైజ్ చేసేద్దాం. ముందుగా టేమింగ్ the mental chatter. మెడిటేషన్తో మనం మనసు లోపల జరిగే మెంటల్ చాటర్ని కంట్రోల్ చేయొచ్చు. కానీ ట్రిక్ ఏంటంటే జస్ట్ థాట్స్ని అబ్జర్వ్ చేయండి, శ్వాస మీద ధ్యాస ఉంచుతూ.
Monks are all about presence. అంటే పాస్ట్ అండ్ ఫ్యూచర్ గురించి ఆటో పైలట్లో ఆలోచించడం మానవ నైజం, కానీ ఇదే ప్రాబ్లమ్స్కి కారణం. So be present. Letting go of attachment to things. మన లైఫ్లో స్ట్రెస్ పెరిగిపోవడానికి ముఖ్యమైన కారణం అటాచ్మెంట్. సో వదిలేయడాన్ని ప్రాక్టీస్ చేయండి, మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ఆన్ బీయింగ్ here now. చాలా వరకు మన డైలీ లైఫ్లో మనం ఒక రోబోట్లా మారిపోతున్నాం. అలా ఉండకూడదంటే pay attention to details and be compassionate. Finding gratitude in simple things. Gratitude అనేది మనిషిగా ఈ ప్రపంచంలో పుట్టినందుకు ఈ ప్రపంచం మీకు ఇచ్చిన గిఫ్ట్. So be grateful. ఎందుకంటే మనం గ్రాంటెడ్గా తీసుకుంటాం, కానీ గ్రాటిట్యూడ్తో చాలా సమస్యల్ని సాల్వ్ చేయొచ్చు. On accepting what it is. గుర్తుపెట్టుకోండి, we can't control the world but we can control our reactions. Accept it. ఉన్నదాన్ని ఒప్పుకోండి, దేన్నైనా స్వీకరించండి. సో ఫ్రెండ్స్, ఈ సిక్స్ టెక్నిక్స్ని మీ డైలీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తున్నా. సిక్స్ మంత్స్లో ఏ ఆశ్రమానికి కానీ హిమాలయాలకు కానీ వెళ్లకుండా మాంక్ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవచ్చు. సో ట్రై చేయండి. అలాగే మీకు బాగా నచ్చిన పాయింట్ని, నేను ఇది ఫాలో అవుతాను అని అనుకున్న పాయింట్ని నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.